నా బిడ్డ ఏదో బుక్ చేసుకుందంట, ఏంటో చూడండి. దీనికి ఒక పిచ్చి ఉంది. ఏం పిచ్చి? ఓ చాక్లెట్లు కొనుక్కుంటా అన్నది, ఓ బిస్కెట్లు కొనుక్కుంటా అన్నది, ఓ ఫ్రూట్లు తింటా అన్నది, ఓ డ్రెస్ కావాలన్నది. ఎంతసేపు పైసలు జమ చేద్దామా, లేకపోతే పైసలు జమ చేద్దామంటది. దానికి నచ్చింది మాత్రం కొనేదాకా ఊకోదు. ఇది మాత్రం ఉన్నది. అగో చూపించు అసలు అదేంటిది, అదేంటి చూపించు ఒకసారి. ఇక పైసలు దాచుకునేదంట, ఇక బుక్ చేసుకున్నది. 50,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చట. చూద్దాం మరి. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం. అరే ఏం లేచినప్పటి నుంచి వీడియో తీద్దాం, ఎన్ని అయితే తర్వాత తీద్దాం. ఇక గిట్లా ఇలాంటివి అయితే కొంటుంది కానీ ఏవో చాక్లెట్లు, బిస్కెట్లు, పండ్లు ఏది కావాలని అడగదు. ఇలాంటివి అయితే పక్కా ఎన్ని పైసలైనా పెడుతుంది. స్టేషనరీ షాప్లో ఎంతైనా పెడుతుంది. ఓ ఇట్లాంటివి ఎంతైనా పెడుతుంది. ఇట్లున్నది ఇది. ఇదైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నది. నచ్చిందా మరి? ఇంతగానో మరి డబ్బులు పెట్టి తీసుకున్నావు. ఇక ఎప్పటి నుంచో అడుగుతుంది, ఎంతైనా తక్కువ కదా నాని. కుళ్ళుకుంటాను మా వాడిగా, దీనికోసం కొట్టుకుంటారనమాట. చెప్పు, హ్యాపీ?